ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Sangeetha vlogs. ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మీ అందరితోని మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఇత్తడి, రాగి, వెండి సామాన్లు క్లీనింగ్ అండి. క్లీనింగ్ ప్రాసెస్ గురించి. శ్రావణ మాసం మొదలైపోయింది కదా, అన్ని దగ్గరలోన ప్రమోషన్స్ అనేవి చేస్తున్నారు. 100 ml liquid వచ్చేసి 500 రూపీస్ బాటిలు. అందులో అంత ఏముందో నాకు అర్థం కావట్లేదు అసలు. 100 ml 500 rupees ఏంటండి అసలు, మరీ దారుణంగా ఉంది. అయితే అది దాని బదులు పీతాంబర్ కానీ సబీనా కానీ ఇవన్నీ కూడా మనకి ఎప్పటి నుంచో అవైలబిలిటీలో ఉన్నాయి. అది హార్మ్ఫుల్, అది కూడా కెమికల్ ఉంటుంది, ఇది కూడా కెమికల్ ఉంటుందండి. రెండిట్లోన యాజ్ టీజ్గా ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది అంతే. అంటే ఒక 10 మినిట్స్లో అవ్వాల్సింది 15 మినిట్స్లో ఇలా స్ప్రే చేసి ఇలా తుడిసేస్తే క్లీన్ అయిపోతాయి అంటండి. అంతే త్వరగా మళ్ళీ నల్లగా కూడా అయిపోతాయి, మీకు తెలుస్తుందో లేదో. ఇవి నేను చింతపండున ఇంకా పీతాంబర్ పెట్టి తోమినవి ఎలా లేదన్నా నెల రోజుల వరకు నల్లబడవండి. ఇత్తడి సామాన్లకి ఇంకొక విషయం ఏంటో తెలుసా, మీరు క్లీన్ చేసుకున్న వెంటనే డ్రై క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి. అది ఇత్తడైనా వెండైనా. ఇంకో విషయం, వెండి సామాన్లకి అస్సలున చింతపండు అనేది యూజ్ చేయొద్దండి. ఓన్లీ పీతాంబర్తోనో లేదా సబీనాతోనో. సబీనా కేజీ ప్యాకెట్ వచ్చేసి మనకి 30 రూపీస్ పడుతుందండి. చూడండి ఒకసారి ఎంత మనం డబ్బులు వేస్ట్ చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. 500 రూపీస్ అది పెట్టి కొనే బదులు అందులో ఇంకో 500 యాడ్ చేసుకుంటే మనకి దాచుకుంటే ఒక తులం వెండి వస్తుందండి. అది ఫ్యూచర్కి కాపాడుతుంది మనకి. ఒక్కసారి ఆలోచించండి.